Hi guys, welcome back to my channel. ఇదైతే జర్నీ బ్లాగ్ అండి. సో మేమైతే Summer vacation కోసం కర్ణాటక స్టేట్ అయితే వెళ్తున్నాం అనమాట. సో అదే బ్లాగ్ అనమాట. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ 4:35 అలా లేసామన్నమాట. సో ఎందుకంటే ఇంటి ముందు ఊడ్చి చల్లడం ముగ్గేయడం ఉంటుంది కాబట్టి లేసాము. ఎర్లీ మార్నింగ్ బర్డ్స్ చూడండి ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయని అలా క్లిప్ అయితే తీశాను. Already one day before night అయితే మాకు పడుకునే వరకు లేట్ అయిపోయిందండి. ఎక్స్ట్రా అన్నీ సదురుకోవడానికి టైం పట్టిందనమాట. సో మేమైతే ఇప్పుడు ఈరోజు అయితే May 20 అనమాట. సో ఎర్లీ మార్నింగ్ అయితే 4:35 అలా లేసేసి బయట వర్క్స్ అన్నీ చేసేసుకొని సో రెడీ అవ్వాలి అనేసి మేమైతే రెడీ అవుతున్నాం అనమాట. సో మమ్మీ అయితే బయట ఊడ్చి చల్లేసి ముగ్గు అయితే పెడుతుందనమాట. సో ఇది అక్కడే ఇక్కడే తీసానమాట క్లిప్, కాస్త చూపిద్దామని చెప్పేసి. బయట చూడండి, ఊడ్చి చల్లేస్తుంది అనమాట మమ్మీ. నెక్స్ట్ ముగ్గు అయితే వేసిస్తుంది. సో ఇక్కడ వెదర్ అయితే బాగుందన్నమాట. సో Summer అయినా వెదర్ బాగుంటుంది మధ్యలో. సో ఇవైతే మాకు డెకరేటివ్ ప్లాంట్స్ ఉన్నాయండి మా ఇంట్లో. సో అవే చూపిస్తున్నాను మీకు ఇక్కడ చూడండి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మేము పిల్లల కోసం అయితే milk powder and kettle and flask and అవన్నీ కొన్ని తీసుకున్నాను అనమాట. షేకర్ అవన్నీ తీసుకున్నాను, జర్నీలో ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇవన్నీ 2 days before తెప్పించుకున్నాను. సో మీకు ఇక్కడ ఇవే చూపిస్తున్నాను అనమాట. ఇదివరకు ఉండేది కానీ అవన్నీ సో ఖరాబ్ అయిపోయాయని చెప్పేసి మళ్ళీ నేనైతే కొత్తగా తీసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఇక్కడ పిల్లలకి పాలు మిల్క్ అయితే వెయిట్ చేసేసుకొని నెక్స్ట్ అయితే ఇక బయలుదేరిపోవడమే. సో ఇక్కడైతే కార్ అయితే వచ్చేసింది గైస్. సో కార్లో అయితే మేమైతే వెళ్ళిపోదామని మేమైతే లగేజ్ అయితే కార్లో పెట్టేస్తున్నాం అనమాట. సో ఇక్కడైతే మమ్మీ అయితే పిల్లలకి పాలు అయితే కలిపేసి ఫ్లాస్క్లో అయితే వేసేస్తుంది అనమాట. సో ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయ్యామండి. లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని స్టార్ట్ అయ్యాము. టోటల్ మొత్తం 10 days trip అనమాట. సో మేమైతే హైదరాబాద్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం, మా ఇంటి దగ్గర నుంచి అయితే. సో అలా క్లిప్ అయితే తీసాను. ఇక్కడైతే టోల్ గేట్ దగ్గరికి వచ్చాము. ఇది హైవే అనమాట, Hyderabad to Bengaluru highway. So ఇక్కడైతే టోల్ గేట్ దగ్గరికి వచ్చామని చెప్పేసి అలా స్మాల్ స్మాల్ క్లిప్స్ అయితే తీశాను జర్నీ మొత్తంలో. సో అయినా కూడా వీడియోస్ చాలానే ఉన్నాయి గైస్. సో ఇదైతే చూడండి వ్యూ బాగుందనేసి అలా కొంచెం క్యాప్చర్ చేశాను, మార్నింగ్ టైం కదా అని చెప్పేసి. సో చూడండి బాగా కనపడుతుంది వ్యూ మొత్తం, ప్లాంట్స్తో గ్రీనరీగా సూపర్గా ఉంది కదా గైస్ చూడండి. సో ఇక్కడైతే మేమైతే హైవే పై నుంచి అయితే వెళ్తున్నామండి. సో చూడండి మనకి ట్రావెల్ 14 hours అలా పడుతుంది బెంగళూరు కర్ణాటకకి రీచ్ అవ్వడానికి. సో ఇక్కడైతే బెంగళూరు హైవే అనమాట, Hyderabad to Bengaluru highway. So చూడండి ఇక్కడ బెంగళూరు అని ఉంది కదా, సో హైవే అనమాట. సో అక్కడ క్లిప్ అయితే నేను తీశాను. సో ఇక్కడైతే మేము పెట్రోల్ కొట్టేద్దామని చెప్పేసి బంకులో అయితే వెయిట్ చేస్తున్నాము. సో ఇక్కడ పెట్రోల్ కొట్టేసుకున్నాక నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయిపోవడమే ఇంకా. సో చూడండి ఇదైతే హైవే మీద ఉందన్నమాట పెట్రోల్ పంప్ అయితే. సో ఇది చూడండి పెట్రోల్ పంప్ కూడా చాలా గ్రీనరీగా బాగుందని చెప్పేసి నేను అలా క్లిప్ తీశాను. సో ఇక్కడైతే పెట్రోల్ ట్యాంక్ ఫుల్ చేసేసుకొని నెక్స్ట్ వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడైతే మేము టిఫిన్ చేయడానికి అనేసి ఏవిఎస్ దగ్గర ఆగామన్నమాట, తాజా కిచెన్ అనమాట. సో బాగుంది ఫుడ్ అయితే. సో ఇక్కడైతే నేను అలా చూపిస్తున్నాను ఎలా ఉందని చెప్పేసి. సో బాగుందన్నమాట. సో ఇక్కడైతే టిఫిన్ చేసి నెక్స్ట్ స్టార్ట్ అయిపోవడమే మళ్ళీ ఇంకా.
సో చూడండి, ఇక్కడ జ్యూసెస్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనమాట. సో చూడండి, ఇక్కడైతే టిఫిన్ అయితే మేము చేస్తున్నాము. సో నేనైతే ఇడ్లీ వడ తింటున్నాను. సో మేమందరం కూడా ఒకరం దోశ అలా తింటున్నాం అనమాట. సో అందరం టిఫిన్ చేసేసాక నెక్స్ట్ బయలుదేరిపోవడం ఇంకా. సో ఇక్కడైతే మా పిల్లలు స్నాక్స్ తీసుకున్నారు. సో నెక్స్ట్ నేనైతే మిల్క్ షేక్ తీసుకున్నాను. సో ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి బయలుదేరడమే అనమాట. ఎందుకంటే మనకు జర్నీ టైం చాలా బాగా పడుతుంది కాబట్టి మనమైతే వెళ్ళిపోవడమే. సో చూడండి, మేమైతే ఇక్కడ నుంచి బయటకైతే అయితే వచ్చేసాము. సో చూడండి ఎలా ఉందో, వ్యూ కూడా బాగుందని చెప్పేసి నేను అలా క్లిప్ అయితే తీశాను. సో ఇక్కడ చూడండి, ప్లాంట్స్ అయితే భలే వెరైటీగా ప్లాంట్స్ అయితే ఉన్నాయి రోడ్ పైన అని చెప్పేసి నేనైతే క్లిప్ తీశాను. సో చూడండి ఎలా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఇదైతే జడ్చర్ల టోల్ గేట్ అనమాట. సో మన హైదరాబాద్ నుంచి కర్ణాటక రీచ్ అయ్యేంత వరకు చాలా టోల్ గేట్స్ అయితే వచ్చినాయి. సో వీటికి అసలు అమౌంట్ అంతా అయిపోయిందండి చాలా. అసలు అంటే టోల్ గేట్స్ దాటాలంటే అవుతుంది కదా. ఇది చూడండి, బెంగళూరు హైవే అనమాట రోడ్. సో మేమైతే హైవే పై నుంచే వెళ్తున్నాం, హైదరాబాద్ టు బెంగళూరు. సో ఇదైతే మేము కార్లో వెళ్ళడం థర్డ్ టైం అనమాట బెంగళూరుకి. సో ఇది అనదర్ టోల్ గేట్ అనమాట. నాకు తెలిసి దగ్గర దగ్గర టోల్ గేట్స్కి ఇక్కడ హైదరాబాద్ నుంచి కర్ణాటక అండ్ కర్ణాటక నుంచి మైసూర్, మైసూర్ టు చిక్మంగళూరు ఇవన్నీ టోల్ గేట్సే మాకు 20,000 దాకా అయినాయి అనమాట. సో ఇదైతే పిరమిడ్ రెస్టారెంట్ అనమాట. సో లాస్ట్ టైం ఇక్కడే మేము తిన్నాము. సో అందుకే ఈసారి వేరే దగ్గర అవుదామనేసి వెళ్తున్నాం. సో ఇదైతే పార్ట్ 1 జర్నీ బ్లాగ్ అండి. So next journey vlog part 2 అయితే అప్లోడ్ చేస్తాను. Thank you so much guys, see you next vlog.